హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to GS tailors. ఈరోజు మీకు వచ్చేసి చూడ్డానికి ఏమో బ్యూటిఫుల్గా, కుట్టడానికి సింపుల్గా ఉండే ఒక చిన్న మోడల్ లాట్కెన్స్ అన్నమాట నేను చూపిపోతున్నాను అనమాట. దానికి వచ్చేసి ఒకటే సైజులో ఉన్న ఒక టూ క్లాత్ పీసెస్ని అయితే తీసుకొని ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. తర్వాత థ్రెడ్ని వచ్చేసి నేనైతే రెడీమేడ్ థ్రెడ్ తీసుకుంటున్నాను. రెడీమేడ్ థ్రెడ్ని ఇలా మిడిల్లో పెట్టేసి ఫస్ట్ అయితే ఒక చిన్న స్టిచ్ అనేది వేసేయాలి, క్లాత్ జరగకుండా ఉండడం కోసం. ఇలా వేసిన తర్వాత ఆ చివర కార్నర్ని ఈ చివర కార్నర్ని రెండింటిని కూడా మిడిల్కి ఇలా ఫోల్డింగ్ చేసేసి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇలా రెండింటిని కూడా దగ్గరికి ఫోల్డింగ్ చేసి ఇలా మడత పెట్టేసి స్టిచ్ అయితే చేయాలండి. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రాస్ని ఇలా కటింగ్ చేసేయాలి. మనం స్టిచ్ చేసిన దాన్ని రివర్స్ అయితే తీసేద్దామండి. చూసారు కదా, ఎంతో బ్యూటిఫుల్గా చూడడానికి అందంగా ఉండే ఈ చిట్టి చిట్టి లట్కన్స్ అయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.